Vasavi Clubs International Governor P Satyanarayana official visit సందర్భంగా Vasavi Ongole Vision Club, Citizens Club ఆధ్వర్యంలో సేవా కార్యక్రమాలు నిర్వహించారు. వాసవి అమ్మవారి ఆలయంలో పూజా కార్యక్రమం జరిపించారు. పేద ఆర్యవైశ్యులకు ఆర్థిక సహాయం చేసి నిత్యావసరాలు అందజేశారు. శాంతి కోవెల వృద్ధాశ్రమంలో వెయ్యి లీటర్ల వాటర్ ట్యాంక్, బియ్యం, బొమ్మరిల్లులో వెయ్యి లీటర్ల వాటర్ ట్యాంక్, పిల్లలకు యూనిఫామ్లను అందజేసి భోజన సదుపాయం కల్పించారు. వైశ్య విద్యానిధి హాస్టల్కి పది కుర్చీలు అందజేశారు. కార్యక్రమంలో G Ranganath, D M Chandrasekhar, T V Rangaswamy, A L V Satyanarayana, N Srinivasarao, Vasavi Priyadarshini, S Satyanarayana, P Sridevi, C H Satyanarayana, C H Subrahmanyam తదితరులు పాల్గొన్నారు.
అది వాళ్ళు మేడం దగ్గర తీసుకో. వాసవి నువ్వు ఇయ్యమ్మా నెక్స్ట్. దా. ఇట్లా అంటే.
వాసవిక్లబ్ ఒంగోలు విజన్ వారు ఉదయం అమ్మవారి పూజతో వారి సేవా కార్యక్రమాల్ని ప్రారంభించడం జరిగింది. దాని తర్వాత పశువులకు దానా ఏర్పాటు చేశారు. అదేవిధంగా ముగ్గురు పేద ఆర్యవైశ్యులకు బియ్యము, అంటే ఒక నెలకు సరిపడా బియ్యము, సరుకులు ఇవ్వడం జరిగింది. శాంతి కోవెలలో థౌజండ్ లీటర్స్ వాటర్ ట్యాంక్ ఒకటి వారికి డొనేట్ చేయడం జరిగింది. అదేవిధంగా బొమ్మరిల్లు పిల్లల యొక్క అనాథాశ్రమం బొమ్మరిల్లులో మొక్కలు నాటడం జరిగింది. దాని తర్వాత వెయ్యి లీటర్ల వాటర్ ట్యాంక్ని వారికి బహుకరించడం జరిగింది. అదేవిధంగా స్కూల్ యూనిఫామ్స్, అంటే ఇక్కడ బొమ్మరిల్లులో ఉన్న అనాథ పిల్లలకు స్కూల్ యూనిఫామ్స్ కూడా ఏర్పాటు చేయడం జరిగింది. స్నాక్స్ మరియు ఫుడ్ ఇవన్నీ కూడా వాసవిక్లబ్ విజన్ వారు వారికి ఈరోజు గవర్నర్ అధికార పర్యటనలో భాగంగా అందజేయడం జరిగింది. ఈ సందర్భంగా ఈ కార్యక్రమాన్ని పిఎస్టీలతో పాటు దగ్గరుండి వారికి విజయవంతం చేపించినటువంటి రీజన్ చైర్మన్ గారికి, రీజనల్ సెక్రటరీ గారికి, అదేవిధంగా డిస్ట్రిక్ట్ ఆఫీసర్స్ అందరికీ కూడా క్యాబినెట్ తరఫున మరి ఒక్కసారి హృదయపూర్వక ధన్యవాదాలు తెలుపుకుంటున్నాను. Thank you. జై వాసవి.
ఈరోజు district V two zero five ఏలో గవర్నర్ గారి అఫీషియల్ విజిట్ సందర్భంగా వాసవి క్లబ్ ఒంగోలు సిటిజన్స్ తరఫున గవర్నర్ అఫీషియల్ విజిట్ చేయడం జరిగింది. ఈ ఈ కార్యక్రమంలో భాగంగా ఉదయం అమ్మవారి పూజతో మొదలయ్యి గోసేవలో గోదా గోవులకి సేవ చేయడము మరియు పేద ఆర్యవైశ్యులకి బియ్యము, నిత్యావసర సరుకులు పంపిణీ చేయడము, తర్వాత వైశ్య హాస్టల్లో కుర్చీలు ఇవ్వడము జరిగింది. దీనికి సహకరించిన మా గవర్నర్ గారికి మా ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాం.